Friends, welcome back to Sweety Kitchen. ఈరోజు రెసిపీ పుదీనా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. వేడివేడి అన్నంలోకి ఇడ్లీ, దోశ, ఏ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. నేనైతే పొలంలో ఫ్రెష్గా పుదీనానైతే తీసుకుంటున్నా. మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను కదా, ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. పొలంలో బాగా ఫుల్గా ఉందండి పుదీనా అయితే, అందుకే పుదీనా పచ్చడి ప్రిపేర్ చేద్దామనేసి పుదీనాని తీసుకొచ్చాను. పుదీనా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆకులని సపరేట్ చేసుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టుకొని అందులోకి వేరుశెనగ గుళ్ళు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేరుశెనగల్ని బాగా వేయించుకొని వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే బాండిలోకి ఎండుమిరపకాయలైనా లేదంటే పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు కారంకి. నేనైతే పండు మిరపకాయలు వేసుకుంటున్నా. ఇందులోనే ఆయిల్ వేసుకొని ఈ పండు మిరపకాయలని బాగా వేయించుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మిరపకాయలని బాగా వేయించుకోవాలి ఆయిల్లో అయితే. ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లోకి జీలకర్రను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోకి మనము ఆకులని సపరేట్ చేసుకొని పుదీనాని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి కొత్తిమీర పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. అలాగే పుదీనా పచ్చడి కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. రోల్ ఉంటే కనుక రోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. నా దగ్గర ఇక్కడ రోల్ లేదు కాబట్టి మేమైతే మిక్సీలో వేసుకుంటున్నాం. మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దీనికి పోపు పెట్టేసుకొని పోపు వేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, ఏ బ్రేక్ఫాస్ట్కి అయినా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ మెథడ్లో కూడా ట్రై చేసి చూడండి. మేమైతే అన్నంకి కాంబినేషన్గా ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching. Bye.